Okay sir, thank you so much sir. ఇప్పుడు ఈ లైన్కి వెళ్దాం, ఇద్దరైన తర్వాత మళ్ళీ ఇటువైపు వద్దాము. మరి విజయవాడ నుంచి వచ్చేసినట్టు అంటే పాస్టర్ దయాసాగర్ అన్న గారు, మీకు ఏమైనా సందేహం ఉంటే అడగవచ్చు.
దేవునికి స్తోత్రములు. ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారికి హృదయపూర్వక వందనాలు. అలాగే first of all I'm appreciating Pastor Mark Babu గారు on behalf of Yatharthavadi TV channel ఒక చక్కని ప్రోగ్రాం. ఎందుకంటే క్రైస్తవ ప్రపంచంలో సగటు విశ్వాసి సేవకుడు కలవరాన్ని గురవుతున్నటువంటి ఈ అంత్యదినాల్లో సిద్ధాంత స్పష్టీకరణ అత్యవసరం అనే ఒక నినాదాన్ని ఈ ఒలీవల కొండ అనే ప్రోగ్రాం ద్వారా మరి అయ్యగారి ద్వారా మార్కు బాబు గారు ముందుకు రావటం, మరి ఈ కార్యక్రమం ఈ విధంగా జరగటం, వీటన్నిటిని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, అభిషిక్తులందరికీ, వీక్షకులందరికీ, ఇప్పుడు ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి దైవ ప్రియులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. నా ప్రశ్న, ఈనాడు సోషల్ మీడియాలో అనేక రకమైనటువంటి సిద్ధాంతపరమైన బోధలు వింటూ ఉన్నాం. అందులో ఒక బోధ ఈ జన్మ పాపమును గూర్చి వస్తూ ఉంది. మానవునిలో జన్మ పాపము లేదు అని చెప్పటానికి కొందరు వాడుతున్న వచనాల్లో ఒక రెండు వచనాలు ఏంటంటే, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనములో నియమించబడిన ఆయుష్కాలము, అలాగే 139వ కీర్తనలో 16వ వచనంలో కూడా నియమింపబడిన దినములలో ఒకటేనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయి. అంటే నియమించబడుతున్న దినాలు. సో మానవునిలో జన్మపాపం లేదు, ఆ జన్మపాపము నుండి మానవులు చనిపోవటం లేదు. అంతకు ముందే ప్రతి మనిషికి దేవుడు ఇంతకాలం జీవించాలని నియమిస్తున్నాడు. ఆ నియామకాన్ని బట్టే మరణం జరుగుతుంది. కానీ రోమా 5:12 నుంచి కానీ, రోమా 6:23 నుంచి కానీ ఇలాంటి వచనాల ప్రకారం మరి స్వభావ సిద్ధమైన పాపము వలన మొదటి మరణము రాలేదు అనే బోధలు వింటున్నాం అయ్యగారు. దీని మీద తమరు స్పష్టత ఇవ్వదలసిందిగా కోరుతున్నాం.
Okay okay ఓకే.
Thank you తమ్ముడు. ఇక్కడ అసలు ఈ విషయాలను, ఈ మూల పాఠాలను మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవలసి రావడమే ఈనాటి సంఘానికి పట్టిన జ్ఞాన దారిద్ర్యము, సిద్ధాంత దారిద్ర్యము, అజ్ఞానం అనే దారిద్ర్యం దానికి ఒక ప్రతీక. bible తేటగా చెబుతోంది. రోమాపత్రిక 5వ అధ్యాయము 12, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఏలాగు ప్రవేశించెను, అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఇక్కడ లోకములో పాపం ప్రవేశించడం అనేది ఒక ముందు ఒక దశ. ఈ లోకంలోనికి మరణం అంతకుముందు లేదు, సృష్ట్యారంభంలో మరణం అనేది లేదు, అది కొత్తగా ప్రవేశించింది. ఎందుకు? ఒక మనుషుని ద్వారా, అంటే ఆదాం అనే ఒక మనుషుని ద్వారా ఎంట్రీ వచ్చింది. అది ఆ వచ్చిన తర్వాత పుడుతున్న ప్రతి ఒక్కడు కూడా మళ్ళీ పాపం అయితే చేస్తున్నాడు కనుక అందరికీ మరణం సంప్రాప్తమాయను. అయితే వీడు అసలు అందరూ పాపము చేయడానికి కారణం ముందు ఆదాము ద్వారా పాపము అనే ఒక వాతావరణము, పాపం అనే ఒక దుష్టశక్తి లోకంలోకి రావడమే కదా. ఆదాము ద్వారా పాపం లోకంలోకి రాకపోతే వీళ్ళందరూ పాపం చేయడం అనేది ఉండదు. మనిషికి రెండు ఉన్నాయి, వీడు సొంతగా చేసుకున్న పాపాలు ఉన్నాయి, ఆదాము ద్వారా వచ్చినటువంటి స్వభావం ఉంది. స్వభావం అనేది కారణమవుతుంది వీళ్ళందరూ పాపం చేయడానికి. అక్కడ చెప్తాడు ఏమిటంటే చూడండి 16, మరియు పాపము చేసిన ఒక్కని వలన శిక్షావిధి కలిగినట్లు. శిక్షావిధి ఎవరి ద్వారా వచ్చింది అంటే మనం చేసుకున్న తప్పులను బట్టి కాదు, పాపము చేసిన ఒకడున్నాడు, అతని వలన శిక్షావిధి వచ్చింది. 16, ఏలైనగా తీర్పు ఒక్క అపరాధ మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమైంది. ఒక్క అపరాధం, మనందరం బోళ్ళు వేల కొద్ది, లక్షల కొద్ది, కోట్ల కొద్ది పాపాలు చేస్తున్నామేమో, కానీ అసలు మొట్టమొదటి శిక్షావిధి తీర్పు అనేది ఒక్క అపరాధము మూలముగా, ఆ ఒక్క అపరాధం ఆదాము చేసిన అపరాధం. 19వ వచనము 18 కూడా చూడండి. కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుషులందరికీ శిక్షావిధి కలుగుటకు ఏలాగు కారణమాయను అన్నాడు. తీర్పు ఒక్క అపరాధ మూలంగా వచ్చింది, అది ఏదెను తోటలో జరిగిన ఆదాము హవ్వల అపరాధం. 19, ఏలైనగా ఒక మనుష్యుని, ఒక్క మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన, అంటే యేసుక్రీస్తు అనే ఒకడు సిలువలో చూపిన విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడతారు.
కనుక ఇన్ని వచనాలలో bible చెబుతూ ఉంది. మరి ఆ ముందు జరిగిన ఒక అపరాధం, ఏదెను తోటలో జరిగిన ఒక అపరాధం యొక్క ప్రభావం మానవజాతి అంతటి మీద ఉన్నది గనుక తర్వాత వీళ్ళు దాని యొక్క సైడ్ ఎఫెక్ట్గా వీళ్ళు పాపం చేస్తున్నారు. అందరూ పాపం చేస్తున్నారు. bible చెబుతుంది ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. కానీ అలా పాపం చేయడానికి కారణం ఏంటి అంటే, అలా పాపము చేసే పరిస్థితి ఎలాగొచ్చిందంటే ముందు ఒక్కని అపరాధం వలన. రెండు ఉన్నాయి. మన మూల పితరుడైన ఆదాము పాపం మన లోపలికి వచ్చింది. తర్వాత మనం కూడా ఆ స్వభావం యొక్క ప్రభావాన్ని బట్టి మనం కూడా అవకాశాన్ని బట్టి తప్పులు చేస్తానే ఉన్నాం.